లాడ్ యేసు క్రీస్తు దివ్యనామల్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంది దేవుని వెళ్ళారా బాగున్నారా ఉదయ కాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైన విషయాన్ని జ్ఞాపకం చేసి మన మన బ్రతుకులు దీవెనకరంగా మార్చాలని ఆశపడుతున్నాడు దావీదు కీర్తన సుపరిచితమైనటువంటి కీర్తన ఇరవై అధ్యాయం ఆరో వచ్చును నేను బ్రతుకు దినములని కృపాక్షేమములే నా వెంట వచ్చును దావీదు అంటున్నాడు నా బ్రతుకు దినములు అన్నీ కృపా నా వెంట వస్తుంది ఎస్ ఉదయ కాల సమయంలో ఏం బతుకో ఏమో అని బాధపడుతున్నావా దిగులు పడుతున్నావా ఆందోళన చెందుతున్నావా నీ బ్రతుకు దినములన్నీ కూడా కృప దేవుని కృప రెండు క్షేమం దేవుడు అనుగ్రహించు క్షేమంతో ముడిపడి నీవి లోకములో నుండి వెళ్ళే ఆఖరి రోజు వరకు లేదా దేవుని రాకడ పర్యంతరం నీ జీవితం కృపాక్షేమములు నీ బ్రతుకు దినములన్నిట నీ వెంట రాబోతున్నాయి అని దేవుడు వాగ్దానం చేస్తుండగా నమ్ము అటు అట్లు కృపాక్షేమములు మన వెంట రావడానికి దేవుడు నిశ్చేమగా కృప చూపుతాడు పరిశుద్ధి తండ్రి కొందనాలు వందనాలు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు ఏం బ్రతుకో ఏమో దిగులుతో నిరాశ నిస్పృహతో వేసారిపోయిన బ్రతుకులతో మాట్లాడేందుకు వందనాలు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు వెంట రావడానికి సహాయం చేయమని ఏ సునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ